హాయ్ హలో అందరికీ నమస్కారం అండి. Sandy vlogs స్వాగతం. ఈ రోజు నా డైలీ రొటీన్ ఎలా ఉంటుంది ఏంటనేది ఈ వ్లాగ్లో మీతో షేర్ చేసుకుంటాను. ఇంకా ఉదయాన్నే ఇలా సింపుల్గా పూజ అయితే చేసేసుకున్నాను, మంగళవారం కాబట్టి. అయితే ఈ రోజు చాలా స్పెషల్ ఐటమ్ అయితే చేయబోతున్నాను. అది ఏంటనేది ఈ వ్లాగ్లో చెప్తాను. ఏంటి సంధ్య చపాతీగా స్పెషల్ ఐటమ్ అంటే అలా కాదు, ఈరోజు పిల్లలకి ఎంతో ఇష్టమైన రెసిపీ అయితే చేయబోతున్నాను అనమాట. అదేంటో కాదు, ఆలు పరోటా. నా స్టైల్లో నేను ఆలు పరోటా ఎలా చేస్తాను ఏంటనేది ఈ వ్లాగ్లో చెప్తాను. ఫస్ట్ అయితే ఇవంటి కొత్త దుంపలండి, అంతే కొంచెం పిండి పిండిగా ఉంటాయి, తొందరగా కూడా ఉడికిపోతాయి, అంత లేట్ అయితే ఏమవ్వదు. ఫస్ట్ ఉదయాన్నే లేచి దుంపలను హాఫ్గా కట్ చేసి బాయిల్ చేసుకున్నాను. బాయిల్ చేసి తొక్కలు అది తీసేసుకొని ఇలా మొత్తం బాగా స్మాష్ అయినట్టు కలుపుకోండి. అక్కడక్కడ చిన్న చిన్న ముక్కల్లా కూడా ఉండిపోతే అవి ఏమీ లేకుండా మెత్తగా కలుపుకొని ఒక క్లాత్ ఏదైనా మనం తడిపిన క్లాత్ ఉంటుంది కదా, అందులో చుట్టుకొని పక్కన పెట్టుకోండి. ఎందుకంటే అందులో వాటర్ అనేది ఉంటుంది కదా, మనకి చేసేటప్పుడు కొంచెం ఇబ్బంది అనిపిస్తుంది, అందుకే అలా చుట్టి పక్కన పెట్టుకోండి. ఇప్పుడు దీనికి కావాల్సిన ఆలు పరోటా కావాల్సిన మసాలా అయితే ప్రిపేర్ చేస్తున్నాను. మసాలా అయితే ఏం లేదు, కానీ సింపుల్గా పిల్లలకి నచ్చేటట్టు అయితే ప్రిపేర్ చేస్తున్నాను. ఒక మిక్సీ గిన్నె తీసుకోండి, ఒక 2-3 పచ్చిమిర్చి, కరివేపాకు వేసి మెత్తగా పేస్ట్లా చేసుకోండి. ఎందుకంటే ఇది మనం ఆటోమేటిక్ ముక్కలు వేసివచ్చు అందులో, కాకపోతే ఏంటంటే పిల్లలు తింటారు కాబట్టి పచ్చిమిర్చి అక్కడక్కడ తగిలితే కారంగా అనిపిస్తుంది. అదే మిక్సీ చేసి వేసుకుంటే వాళ్ళకి కారంగా తగలదు, టేస్ట్ కూడా బాగుంటుంది. కరివేపాకు కూడా తీసి పక్కన పడేయడానికి ఉండదు, అందుకని చెప్పేసి మిక్సీ చేశాను. చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకుని ఉల్లిపాయలు వేసుకోండి. బాగా చిన్నవైతే కట్ చేయండి, కాకపోతే ఉదయాన్నే నాకు టైం సరిపోక కాస్త పెద్దవే కట్ చేశాను, కానీ బాగా చిన్నవే కట్ చేయాలి ఉల్లిపాయ ముక్కలు. ఎందుకు చిన్నగా కట్ చేయమన్నానంటే మనం పాముకునేటప్పుడు కొంచెం పెద్ద పెద్దలుగా కట్ చేస్తే గ్యాప్స్ వచ్చేస్తాయి, అందుకని. అయితే అది ఉల్లిపాయ ముక్కలు వేసుకున్న తర్వాత మనం మిక్సీ చేసి పక్కన పెట్టుకున్నాం కదా పచ్చిమిర్చి, కరివేపాకు, ఆ పేస్ట్ కూడా వేసుకోండి. నేను మరీ మరీ చెప్తున్నాను, పిల్లలు తినేటట్టు ఉండాలి అనుకుంటే కనుక పచ్చిమిర్చి ఒక 2-3, ఎక్కువ ఎక్కువ కారం వేయొద్దు, లైట్గా కారం వేసుకొని పచ్చిమిర్చి కరివేపాకు మిక్సీ చేసుకోండి. మీకు పెద్దవాళ్ళకి కావాలనుకుంటే కాస్త ఎక్కువ వేసుకోవచ్చు, ముక్కలు కూడా వేసుకోవచ్చు, అది మీ ఇష్టమే. కాకపోతే ముక్కలు వేసేటప్పుడు ఏంటంటే మనం ఒత్తుకునేటప్పుడు బయటకు వచ్చేస్తుంటుంది అనమాట, ఆటోమేటిక్గా లోపల ఉన్న పేస్ట్ అంతా వచ్చేస్తుంది. అందుకని చెప్పేసి కొంచెం ముద్ద అనుకోండి, మనకి పాముకోవడానికి ఒత్తుకోవడానికి కంఫర్ట్గా ఉంటుంది. ఆ పేస్ట్కి ఎంతైతే సరిపోతుందో అంత సాల్టు, కాస్త కారం, పసుపు, కొంచెం గరం మసాలా, ధనియాల పొడి, మీకు ఉంటే కనుక జీలకర్ర చాట్ మసాలా కూడా వేసుకోవచ్చు. కాకపోతే ప్రజెంట్ చాట్ మసాలా నా దగ్గర లేదు, మామూలుగా గరం మసాలా, ధనియాల పొడి వేసి పేస్ట్ అనేది ప్రిపేర్ చేసుకున్నాను. ఈరోజు ఆలు పరోటా చేయడానికి మెయిన్ రీజన్ ఏంటంటే, మా పాప నిన్నటి వీడియోలు చూస్తే మీకు అర్థమవుతుంది, మా పాప picnic వెళ్తుందంటే వాళ్ళ స్కూల్ టీచర్ కావాలన్నారంట, పరోటా కావాలి శ్రీజ తెమ్మని చెప్పు చేసి తెస్తావా అంటే మా మేడం సరే అన్నారు. ఇంకా అప్పటికప్పుడు చెప్పింది, నైట్ ఈవినింగ్ 5:30కి చెప్పింది. ఇంకా మరుసటి రోజు ఉదయాన్నే రైతు బజార్ సెలవు మంగళవారం, దుంపలు ఎక్కడో దగ్గర తీసుకొచ్చి మొత్తానికైతే ప్రిపేర్ చేశానండి. బాగా కలుపుకున్న తర్వాత కొంచెం అంటే కొంచెం నిమ్మ చెక్క వేసుకోండి, అది లేకపోతే ఆమ్చూమ్ పౌడర్ అయినా వేసుకోవచ్చు, మీ ఇష్టమే. ఆమ్చూమ్ పౌడర్ అంటే ఇంకేమీ కాదండి, నిమ్మప్పు అనమాట. మనం అప్పుడప్పుడు నిమ్మకాయ లేనప్పుడు నిమ్మప్పు మనం యూజ్ చేసుకోవచ్చు. ఈ చపాతీ ముద్ద అనేది నేను నిన్న నైట్ కలిపి పక్కన పెట్టుకున్నాను. ఉదయాన్నే 7:30 కల్లా 8 కల్లా కావాలి అనుకుంటే అవ్వదని చెప్పేసి నేను నైట్ కలిపి పక్కన పెట్టి ఫ్రిడ్జ్లో కలిపి ఫ్రిడ్జ్లో పెట్టేసాను. అది బయటకు తీసి బాగా మనం రఫ్ చేసి, ఎందుకంటే ఫ్రిడ్జ్లో పెట్టాం కాబట్టి బాగా రఫ్ చేసి రఫ్ చేసి కొంచెం బాగా తేలిగ్గా అయ్యేటట్టు కలుపుకోవాలన్నమాట. అంటే బాగా నాకు అలా చెప్పాలో నాకు తెలియట్లేదు, బాగా పేడించాలి అంటాం, లేదంటే బాగా కలుపుతూనే ఉండి కొంచెం ముద్ద అనేది మనకు ఆటోమేటిక్గా తెలుస్తుంది అనమాట. ఈ విధంగా నేను ఫస్ట్ చూపించేటప్పుడు ఎంత గట్టిగా ఉంది చూడండి, ఇప్పుడు చూడండి ఎంత లూజ్ లూజ్గా అవుతుందో. అలా లూజ్ లూజ్గా అయ్యేటట్టు మనం బాగా కలిపిన తర్వాత ఇలా బౌల్స్ అనేది చేసుకొని పక్కన పెట్టుకోండి. మీకు ఎన్ని కావాలనుకుంటే అన్ని, ఏ సైజు కావాలంటే ఆ సైజు. ఇప్పుడు ఏంటంటే ఒక చేతిలోకి అలా నేను వీడియోలో చూపిస్తున్నట్టు మీరు చేతితో అలా ముద్ద అనేది తయారు చేసుకోవాలన్నమాట. ఆ చపాతీ ముద్ద కానీ పరోటా ముద్ద అది మీ ఇష్టం. నేనైతే గోధుమ పిండి వేసానండి, మైదా ఏమీ యాడ్ చేయలేదు. మధ్యలో సెంటర్లో ఇలా ఈ మనం ముందు కలిపి పక్కన పెట్టుకున్నాం కదా ఆలు మిశ్రమాన్ని అయితే వేసుకోవాలన్నమాట. ఈ స్టఫింగ్ని వేసి అది కూడా చూసి వేసుకోండి, అంటే పరోటాలకు బయటికి రాకుండా ఎంతైతే సరిపోతుందో అంతే వేసుకోండి. మీకు మనకి ఎక్కువగా కావాలి అనుకుంటే పరోటా సీనియర్స్ అయితే అంత వేయగలరు, మనం అంత సీనియర్స్ కాదు కాబట్టి ఎప్పుడో చేస్తాం కాబట్టి ఆటోమేటిక్గా స్టఫింగ్ అనేది బయటకు వచ్చేస్తుంది. కాబట్టి కొంచెమే వేసుకోండి. నేనైతే మరీ ఎక్కువ వేయలేదు, అలా అని చెప్పేసి తక్కువగా వేయలేదు. చూసారు కదా సరిగా వచ్చింది. ఇదంతా మొత్తంగా కలిపి చక్కగా ఇలా లైట్ లైట్గా, ఏది కూడా ఎక్కువగా రఫ్గా చేయొద్దు, స్మూత్గా చేయండి, లేకపోతే స్టఫింగ్ అనేది బయటకు వచ్చేస్తుంది అనమాట. అక్కడ ఇలా పిండిలో అనేది మనం ఇలా అత్తుకోవాలి. అత్తుకొని మన ఆలో పరోటాలో మనం స్టఫింగ్ పెట్టిన వెంటనే చేసేయాలన్నమాట. పక్కన పెట్టడం గట్రా చేస్తే ఆ వాటర్ అనేది బయట అంటే కొంచెం చెమ్మలా వస్తుంది, చెమ్మ అనేది బయటకు వచ్చేసి ముద్ద కొంచెం మెత్త మెత్తగా అయిపోతుంది అనమాట. మనకు పాముకోవడానికి కూడా వీలవ్వదు. తేల్చి నేను వీడియోలో చూపిస్తున్నట్టు ఎలా అయితే ఎంత తేల్చిగా పాముతున్నానో మీరు అలా తేల్చి పాముకుంటే స్టఫింగ్ అనేది అస్సలు బయటికి రాదు, చపాతీ కూడా బాగా పొంగుతుంది అనమాట. ఇంకోండి చూసారు కదా నేను ఎలా స్మూత్గా చివర్లే పాముకోండి, సెంట్రల్ పామొద్దు, చివర్లు అలా పాముకుని పిండి కాస్త ఎక్కువగానే పడుతుంది, ఎందుకంటే మనకి ఆలు మిశ్రమం అనేది బయటికి రాకూడదు, చపాతీ కన్నం అవ్వకూడదు. కాబట్టి నీట్గా కొంచెం పిండి అలా చల్లుకుంటూ చల్లుకుంటూ పామండి. మీకు కావాలంటే ఆయిల్ వేసుకోవచ్చు, కాకపోతే ఆయిల్తో అంత కంఫర్ట్గా పరోటా అనేది తిరగదన్నమాట. పిండి అయితే చక్కగా తిరుగుతుంది, అది మైదా అయినా పర్వాలేదు, గోధుమ పిండి అయినా పర్వాలేదు, చాలా బాగా తిరుగుతుంది. చూసారు కదా ఇలా మొత్తంగా పాముకోవాలన్నమాట. ఇలా ఒత్తుకొని ఇదైతే పక్కన పెట్టొద్దండి. పక్కన పెడితే మళ్ళీ చెప్పాను కదా ఆ తెమ్మ ఆ వాటర్ అలా వచ్చేసి తేమలాగా కొంచెం చపాతీ అనేది పరోటా అనేది ఆటోమేటిక్గా మెత్త మెత్తగా వాటర్ లాగా అయిపోతుంటుంది. చూసారా ఇలా అయితే పాముకొని ఇప్పుడు మనం కాస్తంత ఆయిల్ బాండి పైన వేసుకొని, ముందే నేను పాముకునేటప్పుడు రెడీ అయినప్పుడే చపాతీ రేక్ అనేది వేడి చేసి పెట్టుకుంటున్నాను అనమాట. వేడి అది కూడా నా చపాతీ మొత్తం మీడియంలో వేపండి, హైలో కానీ లోలో కానీ. హైలో పెట్టారనుకుని మాడిపోద్ది, లోలో పెట్టుకుంటే అదొక అలా ఒక రకంగా గట్టిగా అలా పొంగి పొంగినట్టు అయిపోద్ది అనమాట. మీడియంలో అయితే చాలా బాగా కాలుతుంది. ఇది నేను మీడియంలో పెట్టాను చూడండి. ఫస్ట్ అయితే ఒక వైపు బాగా కాల్చి ఇంకో వైపు తిప్పండి.
ఇంకో వైపు కూడా బాగా కాలిన తర్వాత అప్పుడు ఫస్ట్ సైడ్ నుంచి ఇలా నేను ఎలా అయితే వీడియోలో చూపిస్తున్నానో అలా సైడ్ నుంచి ఆయిల్ అయితే వేయండి. ఆ తర్వాత పైన వేసుకొని ఇలా చపాతీలో మనం ఆయిల్ పామినప్పుడు కూడా, పరోటాలో పాముతున్నప్పుడు కూడా అది కన్నం అవ్వకుండా పామండి. ఒక్కోసారి మనం ఫాస్ట్గా తిప్పుతాం కదా, తిప్పేటప్పుడు ఆటోమేటిక్గా పరోటా అనేది కానీ చపాతీ అనేది కానీ కన్నం అయిపోతుంది అనమాట. అంటే మన గరిటె తగిలి అది ఆటోమేటిక్గా కన్నం అయిపోద్ది. అందుకని చెప్పేసి మీరు చూసుకొని ఇలా నెమ్మదిగా పై పైన అంటూ చేస్తే చక్కగా పొంగుతుంది. చూసారా మీకు సైడ్ నుంచి ఎలా పొంగు వస్తుందో అలా నీట్గా పొంగుతుంది అనమాట. అంటే ఆలు పరోటా చేయడం విచిత్రమైన సంధ్య నువ్వు చెప్తున్నావు అంటే మరొకసారి చెప్తున్నానండి, నా ఫాలోవర్స్ ఎవరికైతే తెలియదో వాళ్ళ కోసమే చెప్పేసి నేను చూపిస్తున్నాను అనమాట. ఈరోజు మా పిల్లల రెసిపీ కూడా ఇదే అని చెప్పాలి. అంటే picnic వెళ్తానమ్మా ఖచ్చితంగా టీచర్ నాకు అడిగారు అని చెప్పేసి నన్ను నైట్ చాలా పెంట చేసింది. ఇంకా పెంట అంతా చెప్పదలుచుకోలేదు నేను, కానీ సరే అడిగింది కదా అని చెప్పేసి అప్పటికప్పుడైతే ప్రిపేర్ చేశానండి. కాకపోతే ఇంట్లో అంటే కొన్ని కొన్ని ఐటమ్స్ ఉంటే కొన్ని కొన్ని ఐటమ్స్ ఉండవు. అంటే ఆమ్చూమ్ పౌడర్ కానీ చాట్ మసాలా కానీ అవేం పెద్దగా నేను తెచ్చుంచను, వాడను కూడా. కాకపోతే అన్నీ చేసుకుని ఉంటే బాగుండు, కొత్తిమీర అన్నీ ఉంటే ప్రజెంట్ అయితే అవేమీ లేవు. నాకు ఎంతవరకు అయితే వీలైతే దొరికాయో వాటితోనే ప్రిపేర్ చేశాను. చాలా పర్ఫెక్ట్ మొత్తానికైతే చెప్తున్నానండి. మొత్తం మీడియంలో స్లోగా కాల్చుకోండి, హైలో పెట్టొద్దు. అలా అని చెప్పేసి ఫాస్ట్ ఫాస్ట్గా చేసేయొద్దు. ఇది బటర్ వేసుకుని కాల్చుకుంటే చాలా బాగుంటుంది. ప్రజెంట్ చెప్పాను కదా, అప్పటికప్పుడు చెప్పడం అలా అయిపోయింది. ఫస్ట్ది కాబట్టి మీకు స్లోగా అర్థమైనట్టయితే చెప్పాను అని అనుకుంటున్నాను. మరొకసారి చెప్తున్నాను, ఆలు పరోటా విచిత్రం సంధ్య చెప్పావంటే నేను చెప్పలేను. కాకపోతే నా స్టైల్లో నేను ఎలా చేశానో ఏంటనేది మీకైతే చూపించాను. మీరు ఇంట్లో ట్రై చేయండి. పిల్లలకి ఏంటంటే బంగాళదుంపతో చేసింది ఏదైనా చాలా ఇష్టంగా తింటారనమాట. ఇంకా అది ఇది అది ఏదైనా లేదు, దుంపలంటే చాలు చాలా ఇష్టంగా తింటారు. అందుకని చెప్పేసి ప్రిపేర్ చేశాను. కాకపోతే మా వాళ్ళు ఎప్పటి నుంచో స్నాక్స్ కింద అడుగుతున్నా నేను చెయ్యలేదు. మా పాప టీచర్కి హామీ ఇచ్చి వచ్చిందంట, నేను పట్టుకున్నది అయితే అప్పటికి చెప్పాను. అప్పటికి నేను చెప్పాను, ఇప్పటికిప్పుడు అంటున్నా శ్రీజ నేను ఎక్కడ దుంపలు తెస్తాను, రైతు బజార్ కూడా సెలవు, ఏం చేద్దాం ఏంటి అని అంటే ఎలా వెళ్తాను ఏంటంటే నాకు టీచర్కి నుంచి అయితే ఇప్పుడు చెప్పే తర్వాత తీసుకెళ్దాం అని చెప్పి నేను మాట ఇచ్చేసాను. ఆవిడ రైస్ తక్కువ తెచ్చుకుంటారు అని అంటే ఇంకా తన ముఖం పడిసిందని వేరే ఫ్రెండ్ దగ్గరికి వెళ్ళి అది బంగాళదుంపలు తీసుకొచ్చి ప్రిపేర్ చేశాను. మొత్తానికి అయితే చాలా పర్ఫెక్ట్గా వచ్చి చూసారు కదా ఎలా పొంగుతూ ఫ్లఫీగా వచ్చాయో చపాతీలను, చాలా మెత్తగా కూడా ఉన్నాయి పరోటాలు. అస్తమానానికి చపాతీ చపాతీ అంటే నేను ఇంట్లో ఎక్కువ చపాతీ వాడతాను కాబట్టి చపాతీ అనే పదం వచ్చేస్తుంది, కానీ అది పరోటా అనమాట, ఆలు పరోటా. ఇంకా మధ్యాహ్నం వాళ్ళకి లంచ్లోకి ఏంటంటే మొదటి మొన్న ఒకసారి పెట్టాను, అది కూడా వ్లాగ్ చేసి పెట్టాను. దద్దోజనం ఎలా చేస్తే బాగుంటుంది ఏంటిది ఈ స్టైల్లో చేయండి అని చెప్పేసి ఆ స్టైల్లో చేశాను. మళ్ళీ అదే కావాలంది, అందుకని చెప్పేసి ఆ స్టైల్లో వాళ్ళ ఫ్రెండ్స్కి తనకి అయితే కొంచెం ఎక్కువగానే రైస్ అయితే ప్రిపేర్ చేశాను. దద్దోజనం ఇలా చేసి పెట్టమ్మా నాకు కావాలి అంది. అంటే ఫ్రెండ్స్ అందరూ ఒక్కొక్కటి ఒక్కొక్కటి వాటాలు వేసుకున్నారంట. తిని వాటాకి గోధుమ రవ్వ కేకు, ఆలు పరోటా స్పెషల్ డిష్ అనమాట వాళ్ళ టీచర్ కోసం అది. ఇది ఏంటంటే దద్దోజనం అనేది వీళ్ళ కోసం అని చెప్పేసి ప్రిపేర్ చేయమంది, వాళ్ళ కోసం అని చెప్పేసి దద్దోజనం ఎలా ప్రిపేర్ చేశాను. ఆల్రెడీ దద్దోజనం ఎలా చేశాను ఏంటనేది మన వ్లాగ్లో షేర్ చేశాను, కావాలంటే చూడండి. పిల్లల లంచ్ బాక్స్ రెసిపీస్లో ఉంటుంది అనమాట. చాలా చాలా బాగా వస్తుంది. వైజాగ్లో చాలా ఫేమస్ అయిన హోటల్ అది, సాయిరాం పార్లర్. అక్కడే చాలా బాగుంటుంది. అలా ప్రిపేర్ చేశాను. ఏంటి స్టవ్ చూపిస్తాను ఉదయం చూసారు ఎంత చెత్త చెత్తగా ఉందో. ఇప్పుడు అన్నీ క్లీన్ చేశాను. ఇంకా మధ్యాహ్నం డ్యూటీకి వచ్చాను అనమాట. మధ్యాహ్నం డ్యూటీ ఈరోజు ఏంటంటే వీటిని చేపలు అంటారు, గులివిందులు. గులివిందులు సింపుల్గా ఎలా ప్రిపేర్ చేయాలో చెప్దాం అనుకున్నాను. కాకపోతే అప్పుడు నాకు ఫోన్ రావడం వల్ల ఆటోమేటిక్గా అప్పటికే టైం 1:30లో అయిపోయింది. ఇంకెందుకు టైం వేస్ట్ చేయడం అని చెప్పేసి నేను వండుకుంటూ మాట్లాడేశాను అనమాట. ఈసారి ఎప్పుడైనా ఈ రెసిపీ చేసేటప్పుడు మీకు నేను చూపిస్తాను నా స్టైల్లో నేను ఎలా చేస్తాను ఏంటి అనేది. అది కూడా ఏ రెసిపీకైనా నేను మసాలాస్ అస్సలు వాడను. వేస్తే ఓ కొంచెం గరం మసాలా లేదంటే అల్లం వెల్లుల్లి పేస్టు అంతే అంతే తప్ప ఇంకేం వేయను. కాబట్టి చాలా చేస్తాను, కాకపోతే కొన్నిటికి వెయ్యాలి, కొన్నిటికి వేయకూడదు. నాన్ వెజ్ అంటేనే కాస్త అంత మసాలా స్పైసీగా లేకపోతే అస్సలు తినలేము. కాకపోతే అతని కోసం వండుతాను కాబట్టి అతను కొన్ని ప్రిపేర్ చేసేదైతే కొంచెం మసాలాస్ వేస్తాను, స్పైసీస్ కూడా వేస్తాను. ఈ గులివిందు చేపలు అనేది ఎలా వండాను ఏంటి, టమాటా గ్రేవీ కర్రీ అనేది మీకు ఈసారి ఎప్పుడైనా చేసేటప్పుడు ప్రిపేర్ చేస్తాను. ఈరోజు రెసిపీ ఏంటంటే చూసారు కదా, పిల్లలకి కానీ పెద్దవాళ్ళకి కానీ ఎంతో ఇష్టమైన ఆలు పరోటా అనమాట. నా స్టైల్లో ఇలా చేసి పెట్టండి అంటే పిల్లలు ఆటోమేటిక్గా దుంపలు అంటేనే ఇష్టపడతారు, అలాంటిది పరోటా అంటే అంటారా చెప్పండి. ఇంకా తెలిసిన తర్వాత పిల్లల్ని స్కూల్ నుంచి మధ్యాహ్నం లంచ్ అయిపోయింది, ఏవో చిన్న చిన్న పనులు అయిపోయిన తర్వాత పిల్లల్ని స్కూల్ నుంచి తీసుకొచ్చిన తర్వాత మా వీధిలో ఏదో జస్ట్ చిన్న పరస అవుతుందంటే నేను మా ఫ్రెండ్ కలిసి అయితే వెళ్ళాము. అది అంటే ఎన్నో ఉంటాయి అనుకుని ఎక్స్పెక్ట్ చేసి వెళ్ళాను, ఏమీ లేవన్నమాట. అయితే స్టార్టింగ్ ఇలాగ ఏ వస్తువైనా 5 రూపాయలు అన్నారు కదా అని జస్ట్ ఒంగోలు చూశాను. కానీ 5 రూపాయలైనా కూడా మనకు పనికొచ్చిన వస్తువు అయితే కొనవచ్చు, పనికిరాంది అది కొనడం వేస్ట్ అని చెప్పేసి డ్రాప్ అయిపోయాను అనమాట. అది 5 రూపాయలైనా 10 రూపాయలైనా మనకు అది యూజ్ అవుతానంటేనే కొనాలి, లేకపోతే కొనకూడదు. అది నా పాలసీ. ఇంకా అన్నీ చూసాను, చూసి చూసి ఏవో చిన్న చిన్నవి అయితే కొన్నాను అనమాట. ఇంక ఇవన్నీ టాయ్స్ మా వాడు ఏదైనా చిన్న టాయ్ కొనమ్మా చాలు అన్నాడు. కాకపోతే ఇవన్నీ వీడు ఆడుకునేవి చేసినవన్నీ ఆల్రెడీ మాది టాయ్ షాప్ కాబట్టి ఆటోమేటిక్గా అన్నీ ఆడేశాడు. సరే అని ఏదో చిన్న లైట్ అయితే కొన్నాను. ఈలోపు క్రాకర్స్ అయితే కాల్స్తున్నారు అనమాట అక్కడ. ఇంకా అమ్మవారిది ఇక్కడ చిన్న అంటే పరసలాగా అవుతుంది కదా, అక్కడ నాటకాలు ఏవో చిన్న చిన్న నాటకాలు అవి వేశారు. పెద్దగా ఐటమ్స్ ఏమేమి లేవు. కాకపోతే క్రాకర్స్ కాల్చినంతసేపు దీని హడావడి చూడండి ఎంతగా ఎగురుతుందో. అక్కడ ఉన్న వాళ్ళందరికీ కొంచెం హడలెత్తించేటట్టు అరిచింది, కానీ ఎవరికి ఏమనలేదు. సరదాగా అంటే అందరూ దీన్ని విచిత్రంగా అంటే అదొక రకమైన ఫీలింగ్తో చూసారనమాట. అంత క్రాకర్స్ కాల్చుతుంటే ఇది ఎగరడం చేయడం చాలా బాగా అనిపించింది. ఇంకా అక్కడ నేను ఒకటి అనుకుని వెళ్ళాను, కాకపోతే అవి దొరకలేదు. ఒక 2-3 అయితే కొనేసి ఇంటికైతే వచ్చేసాను అనమాట. అవి ఏంటి ఎందుకని మీరు అడగొద్దు, నేను చెప్పను.
చెప్పను అంటే అది చూస్తే నవ్వుతారనమాట. అందుకే నేను మొత్తానికి నేను పర్స్కి వెళ్ళి 80 రూపాయలు ఖర్చు పెట్టాను అంతే, అంతకి మించి ఏం కొనలేదు, నాకు ఏం నచ్చలేదు కూడా. ఇదండి ఈరోజు full day vlog అనమాట. ఈరోజు చాలా మంచి రెసిపీ చేశాను, మీరు కూడా ట్రై చేయండి. ఈ వీడియో కనుక నచ్చితే లైక్ కొట్టండి, షేర్ చేయండి, ప్లీజ్ సపోర్ట్ చేయండి.